నందమూరి నటసింహం ఒకవైపు సినిమాల్లో, మరోవైపు రాజకీయాల్లో తనదైన మార్కును చూపిస్తున్నారు. ఈసారి కూడా balakrishna hindupur బరిలో నిలిచారు. రాబోయే ఎన్నికల్లో గెలిచి చరిత్ర లిఖించేందుకు రెడీ అయ్యారు. అటు ycp మాత్రం బాలయ్యకు చెక్ పెట్టేందుకు రెడీ అవుతుంది. ఎన్నికలు సమీపిస్తున్న వేళ అత్యంత కీలక నేతలు, అతిరథ మహారథులు కంచుకోట లాంటి నియోజకవర్గంలో కూడా ప్రచారాలు ప్రారంభించారు. ఎవరి లక్ష్యాలతో వారు క్యాంపెయిన్ చేస్తున్నారు. ఈ సమయంలో బాలయ్య కూడా రంగంలోకి దిగారు. hindupur నుంచి వరుసగా రెండుసార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించిన నందమూరి balakrishna రానున్న ఎన్నికల్లో కూడా గెలిచి హ్యాట్రిక్ కొట్టాలని భావిస్తున్నారు. దీంతో ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రచార కార్యక్రమంలోకి దిగిపోయారు. స్టార్ క్యాంపెయినర్గా రాష్ట్రం మొత్తం ప్రచారం చేసే సత్తా ఉన్న బాలయ్య ప్రస్తుతం మాత్రం హిందూపురంపైనే ఫుల్ ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది. వాస్తవానికి hindupur అనేది టీడీపీకి కంచుకోట. 1983 నుంచి ఈ నియోజకవర్గంలో పసుపు జెండా మినహా మరో జెండా ఎగరని దాఖలాలు లేవు. అభ్యర్థి ఎవరైనా సరే ఇక్కడ తెలుగుదేశం జెండా ఎగరాల్సిందే, నిలవాల్సిందే. ఈ నేపథ్యంలో balakrishna హ్యాట్రిక్ కొట్టడం పెద్ద సమస్య కాదంటున్నారు. ఆయన రాష్ట్రం మొత్తం స్టార్ క్యాంపెయినింగ్ చేసి ప్రచారానికి 4 రోజుల ముందు వచ్చి నియోజకవర్గంలో కారుపై ఒక రౌండ్ వేసినా పని అయిపోద్దని చెప్తున్నారు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో అలా లేవన్న చర్చ నడుస్తున్నట్టు తెలుస్తుంది. బాలయ్యకు హ్యాట్రిక్ విజయం దక్కకుండా అడ్డుకోవాలని అధికార ycp అన్ని అస్త్రాలను ప్రయోగించింది. ఆ నియోజకవర్గంలో ycp అన్ని మార్గాల్లో మోహరించింది. balakrishna ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా నా hindupur సరికొత్త అధ్యాయం మొదలయ్యే అవకాశం ఉందంటున్నారు. దీంతో బాలయ్య స్వయంగా రంగంలోకి దిగి ప్రచారం స్టార్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు పూర్తయ్యే వరకు షూటింగ్లకు దూరంగా నియోజకవర్గానికి దగ్గరగా ఉండాలని బాలయ్య నిర్ణయించుకున్నారని తెలుస్తుంది. ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో సినిమా షెడ్యూల్ ఉన్నప్పటికీ ఎన్నికలు ముగిసే వరకు సెట్స్ పైకి వెళ్లడం మానుకోవాలని బాలయ్య నిర్ణయించుకున్నట్లు సమాచారం. హిందూపురంలో ycp అభ్యర్థిగా బీసీ సామాజిక వర్గానికి చెందిన టిఎన్ దీపికాను బరిలోకి దింపారు. మహిళ అనే సెంటిమెంట్తో పాటు సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించి అక్కడ ycp జెండాను ఎగురవేయాలని ycp భావిస్తుంది. ఈ క్రమంలోనే టీడీపీకి కంచుకోటగా ఉన్న నియోజకవర్గంలో ఈసారి మాత్రం బాలయ్య గట్టి పోటీని ఎదుర్కొనే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.